Welcome to MASS TV. విశ్వబ్రాహ్మణులు రాజకీయంగా ఎదగాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెవూరి రామస్వామి, గౌరవ అధ్యక్షులు జేసీ ప్రసాద్ పేర్కొన్నారు. రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులు రాజకీయంగా ఎదగాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెవూరు రామస్వామి, గౌరవ అధ్యక్షులు జేసీ ప్రసాద్ పిలుపునిచ్చారు. ఆదివారం కాకినాడ గాంధీ భవన్ లో కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆత్మీయ సమావేశం జిల్లా అధ్యక్షులు అత్తిలి వీరబ్రహ్మం, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్టా భాస్కరరావు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో విశ్వబ్రాహ్మణులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించే పార్టీకి తాము అండగా ఉంటామన్నారు. విశ్వబ్రాహ్మణుల సమస్యలపై తమ పోరాటం కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నూతన కమిటీని ఎంపిక చేయడం జరిగిందని వారు తెలిపారు.
సలహాదారులు వేదికను అలంకరించాలండి. ఎప్పటి నుంచో దీన్ని ముందు మీరు ఒక్కసారి అందరూ కూడా కూర్చుంటే చక్కగా నడుస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తే
సార్ ఒకసారి.
విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వబ్రాహ్మణ ఐక్యత.
వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నామండి.
పావనం వేదాంతైః ప్రతిపాద్యమాన విభవం విశ్వైక నిర్మాతరం సర్వప్రాణి మనోంబుజాంతర
అధిప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాకావ్య నాటకాధిప్రియం మూషిక వాహన మోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ
జనసంఘ విశ్వబ్రాహ్మణ నాయకులు గడ్డ విజయ్ కుమార్ గారు వేదిక అరటిగడ్డ రాంబాబు గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నామండి. వారికి ఒకసారి కరధ్వానాలతో మనం తెలియపరుద్దామండి. మన 21 మండలాల నుంచి వచ్చినటువంటి అధ్యక్షులకి, కార్యదర్శులకి ఇప్పటి నుంచే నా కోరిక. అలాగే మా ఉమాశంకర్ గారిని కూడా చక్కగా ముందుకు తీసుకురావడం కూడా నేను జరిగింది. వారు ఈ రోజుని మంచి నాయకుడు అయ్యారు. వారు మంచి సలహాలు సూచనలతోని ముందుకు నడిపిస్తున్నారు, నడుస్తున్నారు. ఎందుకంటే మన విశ్వ బ్రాహ్మణుల ఐక్యతగా ఉన్నప్పుడే మనం ఏదన్నా సాధించగలం. మనం ఎప్పుడు కూడా ఈగో ఫీలింగ్ పెట్టుకోవద్దు. ఏ సమస్య కన్నా దేనికన్నా ముందుగా ఉందాము, అందరం ఐక్యతగా ఉందాము, అందరం కలిసి ఏ దేనికైనా సరే పాటుపడటానికి ముందుకు వద్దాము. కాబట్టి దయచేసి అందరం కూడా సఖ్యతగా ఉందామని కోరుకుంటూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మన విశ్వ భగవానుని అక్కడ జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నానండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కాకినాడ పట్టణంలో మనందరికీ కూడా ఒక అంటే రేపు కృష్ణాష్టమైన ఈరోజే పండుగ వాతావరణాన్ని సంతరించుకున్నట్టుగా ఈ కాకినాడ నుంచి మన విశ్వబ్రాహ్మణ కుటుంబం అంతా కూడా ఒకచోట సమావేశం అవటం అనేది చాలా సంతోషంగా ఉంది. నా పేరు చేవూరి రామస్వామి. నేను రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం 563/73 రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. నేను ఇక్కడ ఈరోజు సమావేశం అవడంలో ముఖ్యమైనటువంటి ఉద్దేశం మనకి కాకినాడ జిల్లా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విభజించబడిన తర్వాత కాకినాడ జిల్లాకి నూతనంగా అధ్యక్ష కార్యదర్శుల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, అలాగే జిల్లా కమిటీ అనే దాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ముందుండి ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా నడిపిస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి సోదరులు మా ఉమాశంకర్ గారు, అలాగే ఇక్కడ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి ప్రస్తుతం అధ్యక్షులుగా కాబోతున్నటువంటి అత్తిలి వీరబ్రహ్మం గారు, అలాగే ఇక్కడ జనరల్ సెక్రటరీగా కొమ్ము సత్యనారాయణ గారు, అలాగే మన పుట్ట భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా జరగటం, అయితే కమిటీ మెంబర్లందరినీ కూడా ఇప్పుడు ప్రకటించడం జరుగుతుంది. ఈ సమయంలో మనందరం కూడా ఇక్కడ ఉండి ఈ కాకినాడ మన విశ్వబ్రాహ్మణ కుటుంబం ఎలా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధి పదంలో నడవడం కోసం మనం ఏమేం చేయాలి అనేటువంటి విషయాలన్నింటి గురించి కూడా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా ఒక విషయం అయితే నేను ఆ రాష్ట్ర అధ్యక్షుడిగా తెలియజేసుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా మన రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణులుగా మనం ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యల గురించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మనం తీసుకువెళ్ళవలసినటువంటి అవసరంలో మీ అందరి యొక్క సలహా సూచనలు కూడా నాకు ఎంతో ముఖ్యమైనటువంటివి. కాబట్టి మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా త్వరలోనే నేను మన ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లాలని అనుకుంటున్నాను నేను. కాబట్టి మీరు అందరూ కూడా మీ సలహాలు సూచనలు కూడా ఇక్కడ మీరు చక్కగా చెప్పవచ్చు. అలాగే ముఖ్యంగా మన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం గురించి మీ అందరికీ కూడా తెలియజేసుకోవాల్సినటువంటి విషయం పత్రికాముఖంగా ఒకటైతే ఉన్నదండి. ఎందుకంటే రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘంలో 563/73 అనేది మన మాతృ సంఘంగా 1973 నుంచి కూడా మనం ఉన్నాం. ఆ రాష్ట్ర సంఘానికి అధ్యక్షుడు 5 సంవత్సరాలకు ఒకసారి అధ్యక్షులు మనకు మారుతూ, ఈ అధ్యక్షులు ఈ కాలక్రమంలో మనకు ముందున్నటువంటి బంగారు వెంకటేశ్వర్లు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటూ, ఆయన రాష్ట్ర అధ్యక్షులుగా వారి కమిటీ రాష్ట్రం అంతా కూడా కలిపి రాష్ట్ర అధ్యక్షులుగా నాకు చేవూరి రామస్వామి అని నాకు బాధ్యతలను అప్పచెప్పిన తర్వాత మనం అనేక కార్యక్రమాలు చేపట్టి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇదే పరిస్థితుల్లో నేను కూడా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను 563/73 అని చెప్పేసి మనలోనే ఉన్నటువంటి ఒక నాయకుడిగా చెప్పుకొని తిరుగుతున్నటువంటి వ్యక్తి, అలాగే ఆయనకు అనుయాయులమైనటువంటి చెప్పుకున్నటువంటి వ్యక్తులు, వీరందరూ కూడా అనేకమైనటువంటి అసందర్భ ప్రేలాపనలు మాట్లాడుతూ జాతిని చిన్నాభిన్నం చేయడానికి వారి ప్రయత్నాలు అయితే వారు చేస్తూ ఉన్నారు. మీరెవరు కూడా ఏ విధమైనటువంటి కన్ఫ్యూజన్కి లోను కాకుండా రీసెంట్గానే మనం తెలంగాణకి మనకి ఉన్నటువంటి సమస్యను కూడా తేల్చుకుని హైకోర్టులో 563/73 మనకే ఆంధ్రప్రదేశ్కి వర్తిస్తుందనేటటువంటి ఆర్డర్ను కూడా తీసుకుని ఆ సంఘాన్ని మనమే ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఇక్కడ నూతన సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. మీ అందరికీ కూడా ముఖ్యంగా నేను తెలియజేసుకునే విషయం, ఎట్టి పరిస్థితుల్లో 563/73 అనే మాతృ సంఘానికి మేము నాయకులమే అని చెప్పి ఎవరు వచ్చినా సరే వారిని జాతిని చిన్నాభిన్నం చేయడానికి వచ్చిన వారిగా మీరు గుర్తించి వారిని వెనకకు తరమవలసిందిగా మీ అందరిని కూడా కోరుకుంటున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా అలా చెప్పుకుని తిరిగే వాళ్ళందరి మీద కూడా మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేస్తున్నాము. త్వరలోనే ఆ కేసు కూడా తేలుతుంది. అయితే వారు కూడా నా కుటుంబ సభ్యులు అనేటువంటి ఒక్క భావంతోనే మేము కొద్దిగా ఆ కేసు విషయంలో కూడా అలా పెట్టి ఉంచాం. వారు తెలుసుకుని మన జాతిని ఐకమత్యం వైపు తీసుకుని వెళతారు, మనతో వస్తారు అని చెప్పేసి మేము కోరుకున్నాం. కానీ అలా చేయకుండా జాతిని చిన్నాభిన్నం చేయడానికి ప్రయత్నించే ప్రతి ఒక్కరికి కూడా ఒక చెంపపెట్టులాగా త్వరలోనే ఆర్డర్స్ కూడా తీసుకుని వారందరికీ కూడా మేము బుద్ధి చెప్తాం. తప్పకుండా ఈ జాతిని ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి పథంలో నడపడానికి, రానున్న తరాల్లో మన పిల్లలందరూ కూడా నేను విశ్వబ్రాహ్మణుని అని చెప్పుకోవడానికి, వెలుగెత్తి చాటడానికి మనందరం కూడా ఐకమత్యంతో కృషి చేద్దామని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ముందు నుంచి రాష్ట్ర సంఘం 563/73 ఇన్సెప్షన్ నుంచి మొదటి నుంచి కూడా ఉన్నటువంటి మా అన్నగారైనటువంటి డాక్టర్ జేసీ ప్రసాద్ గారు, ఆయన రాష్ట్ర నాకు ముందు నుంచే రాష్ట్ర కమిటీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నారు. అనేకమైనటువంటి హోదాల్లో ఆయన చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర కమిటీకి కూడా దిక్సూచిగా ఆయన ఉంటూ ఉన్నారు. ఆయన అన్ని విషయాలు కూడా మీ అందరితో కూడా మాట్లాడతారు. అలాగే మీరందరూ కూడా ఏకతాటి మీద ఉండి రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘాన్ని ముందుకు నడిపి మన కోసం ఎదురు చూస్తున్నటువంటి నాయకులు అని చెప్పుకుని తిరుగుతున్నటువంటి మనందరి కోసం ఏదో చేస్తామని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి మన క్షేత్రస్థాయిలో ఉన్న మన విశ్వబ్రాహ్మణులందరికీ కూడా మనం న్యాయం చేకూర్చే విధంగా మీరు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై విశ్వకర్మ భగవాన్.
నా సోదరుని సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ జేసీ ప్రసాద్, మీ అందరికీ తెలుసు. నేను గతంలో కూడా మరి 16 సంవత్సరాల పాటు ప్రధాన కార్యదర్శి చేశాను నా జిల్లాకి. తర్వాత 10 సంవత్సరాలు నేను జిల్లా ప్రెసిడెంట్ చేశాను. తర్వాత ఏముందంటే రాష్ట్ర వర్కింగ్ కమిటీ చైర్మన్గా కూడా నేను చేశాను. అలా గౌరవ సలహాదారుగా ఇప్పుడు నేను ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే మనం చేసేది ఏంటంటే ఈ యొక్క 563/73 73లో పుట్టింది మన యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం. ఈ 73లో పుట్టిన తర్వాత 16 సంవత్సరాలు మన బ్రహ్మానందాచార్య గారి దగ్గర, పసునూరు బ్రహ్మానందాచార్య గారి దగ్గర ప్రెసిడెంట్గా ఆయన ఉన్నారు. ఆయన దగ్గర నేను పనిచేశాను. ఆయన తర్వాత శ్రీ బ్రహ్మశ్రీ లాలకోట వెంకటాచార్య గారి దగ్గర వచ్చారు. ఆ ఫైల్ అంతా కూడా నా చేతులతో తీసుకుని నేను లాలకోట వెంకటాచార్య గారికి అప్పచెప్పడం జరిగింది. 7 సంవత్సరాల పాటు లాలకోట వెంకటాచార్య గారు రాష్ట్ర ప్రెసిడెంట్గా, ఉమ్మడి రాష్ట్ర ప్రెసిడెంట్గా చేసిన తర్వాత ఆ ఫైల్ని తీసుకొచ్చి ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత బంగారు వెంకటేశ్వరరావు గారిని నేను మళ్ళా ప్రెసిడెంట్ చేసిన తర్వాత ఆ యొక్క ఫైల్ని తీసుకొచ్చి మళ్ళా బంగారు వెంకటేశ్వరరావు గారి దగ్గరికి అప్పచెప్పడం జరిగింది. ఆ రికార్డుని తీసుకొచ్చి బంగారు వెంకటేశ్వరరావు గారి తర్వాత మన డాక్టర్ చేవూరు రామస్వామి గారు అధ్యక్షుడిగా అయిన తర్వాత నా ద్వారా మాత్రమే, నా చేతుల ద్వారా మాత్రమే ప్రత్యక్ష సాక్షి నేను మాత్రమే. దీనికి రికార్డు మన దగ్గర మాత్రమే ఉంది. దీనికి సంబంధించినటువంటి బైలా కానీ ఇంకోటి కానీ రికార్డులు మా దగ్గర ఉన్నాయి, మేము చూపిస్తామని ఎవరన్నా అన్నారంటే రమ్మనండి, చూపించమనండి. నా దగ్గర ఉన్నాయి ఆ రికార్డ్స్ అన్నీ కూడా. 73 నుంచి పుట్టి ఇప్పటి వరకు ఉన్న 2024 వరకు ఉన్నటువంటి రికార్డు బైలా అంతా కూడా మన దగ్గర ఉంది, ఎవరి దగ్గర లేదు అది. ఎవరు మీ యొక్క ఇల్లు యొక్క డాక్యుమెంట్ మీరు ఏదైనా కనీసం మీ స్థలం కొనుక్కున్నప్పుడు మీ లింక్ డాక్యుమెంట్ మీకు లేకపోతే మీకు అది పనిచేయదు. అలాంటిది మనకి 73 నుంచి ఉన్నటువంటి రికార్డు మన దగ్గర ఉంది. మొదటి నుంచి రోజు మనం ఇక్కడ జిల్లా కమిటీని మనం వేసుకుంటున్నాం నూతనంగానే. దానికి మన బ్రహ్మశ్రీ అతిలి వీరబ్రహ్మం గారు అధ్యక్షులుగాను, తర్వాత ఏమంటే ముదుపాక రమణ గారు ఉపాధ్యక్ష ఆయన ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి గారు, తర్వాత వేముల అర్జునరావు గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కోశాధికారి గారు, తర్వాత వీళ్ళని మనం ఈ కమిటీ వేసుకున్నాం. వాళ్ళ ద్వారా అది అవుతుంది. అయితే మనకేంటంటే ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మన వృత్తులు పోతున్నాయి, పక్కదారి పడుతున్నాయి అన్నటువంటి ఆ వృత్తుల్ని మనం తీసుకుని కార్పొరేషన్లు ఏ కార్పొరేషన్ ఆ కార్పొరేషన్ వచ్చింది లాగా మనం కృషి చేసి మన యొక్క సోదరులకి ఆ యొక్క ఆ కార్పొరేషన్ ఫలాలు ఇప్పించడానికి మనం కృషి చేస్తామని పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.